ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి మద్దతుగా తుంగతుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మందుల సాముయేల్ గారు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పాల్గొన్న Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు మరియు నియోజకవర్గ వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, రమేష్, నగేష్, మజర్, నాగరాజు, వంగూరి రమేష్, సోమయ్య, రంగన గౌడ్, శ్రీకాంత్, పఠాన్, మహేష్, నరేష్, సాయిరెడ్డి, రాజు, ప్రేమ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మాకు ముందుగా ఈ తుంగతుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఇది. మొన్న జరిగిన ఎన్నికలలో నవంబర్ ముప్పై తారీఖు నాడు, గత సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికలలో మూడు తారీఖు రిజల్టు ఒక మంచి గుర్తింపును తెచ్చింది తుంగతుర్తికి. కనివిని వెరగని చరిత్రను కూడా సృష్టించింది తుంగతుర్తి ప్రజానీకం. అంటే తుంగతుర్తి ప్రజానీకం తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనేది ఇలా మన ముఖ్యమంత్రి గారు కూడా సంకేతం పోయింది. తుంగతుర్తి ప్రజలు కట్టుబాటు మీద ఉంటారు, కట్టుబడి ఉంటారు అనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలిసిపోయింది. అదేవిధంగా నిజంగా ఇక్కడ మూడు జిల్లాలకు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నియోజకవర్గం ఇది. మనకు ఆరు మండలాలు సూర్యాపేట జిల్లాకు ఉంటాయి, రెండు మండలాలేమో భువనగిరి జిల్లాకు ఉంటాయి, ఒక మండలమేమో నల్గొండ జిల్లాకు ఉంటుంది. ఉమ్మడి జిల్లాకు వ్యాప్తి చెందిన మండలం ఇది, కాన్స్టిట్యున్సీ ఇది. ఈ కాన్స్టిట్యున్సీ హెమాఎమీలు కూడా పోటీ చేసడం జరిగింది. ఇక్కడ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు స్వరాజ్యం గారు కానీ, బిఎన్ గారు కానీ, అంతకుముందు ఇండిపె ఇండిపెండెంట్గా ఇక్కడ దామోదర్ రెడ్డి గారు గెలిచిన ఒకసారి, ఆ తర్వాత అంతకుముందు వెంకటనరసయ్య గారు, గోరుగంటి వెంకటనరసయ్య గారు కూడా ఇండిపెండెంట్, మొట్టమొదటి ఇండిపెండెంట్ గెలిచింది ఇక్కడ. అడుపోతే మళ్ళా నకిరేకల్ నుంచి నర్రరాఘవరెడ్డి గారు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు ఆయన నర్రరాఘవరెడ్డి గారు. తర్వాత ఇటు పోతే పురుషోత్తమ రెడ్డి గారు, పురుషోత్తమ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయి లీడర్ ఆయన. అటువంటి ఎంఐఎంఈలు ఈ గడ్డనేలేదు కానీ ఇంత మెజార్టీ వాళ్ళు సంపాదించలేకపోయినారు. ప్రజలు కూడా ఆనాడు ఈ దాని మీద స్పందించలేకపోయారు. కానీ ఒక సామాన్యమైన ఒక ఉద్యమకారుడు మందుల సామేల్ నిలబడితే యాభై ఒక్క వేల మెజార్టీ ఇచ్చింది తుంగతుర్తి నియోజకవర్గం. కానీ ఇవాళ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి మొన్న పదమూడు తారీఖు నాడు ఏడు నియోజకవర్గాలలో కూడా బ్రహ్మాండంగా తుంగతుర్తి నియోజకవర్గం మంచి మెజార్టీ వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమైన సందర్భం ఏంటంటే రేపు లేదు ఎల్లుండి పట్టభద్రుల ఎన్నిక. అది మూడు జిల్లాలకు, ముప్పై నాలుగు నియోజకవర్గాలకు, మూడు జిల్లాలకు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ నియోజకవర్గాలు కూడా విప్లవోద్యమాన్ని ముందుకు నడిపిన జిల్లాలు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కానీ ఇంకా ఏ పోరాటాలు కానీ భుజానేసుకొని నడిపిన ఉద్యమ చరిత్ర కలిగిన ఈ జిల్లాలు ఒక మార్పును కోరుకునే జిల్లాలు. కనుక ఈ జిల్లాల మధ్యలో ఒక మార్పు కోసం తపనపడ్డ తీన్మార్ మల్లన్న కోసం జరుగుతున్న పోరాటం ఇది, ఎన్నిక ఇది. ఈ పోరాటంలో అటుపక్క బీఆర్ఎస్, అటుపక్క బీజేపీ ఉంది. మొన్న జరిగిన ఎన్నికలు బీజేపీ పోయింది, బీఆర్ఎస్ పోయింది, రెండు పోయినాయి. కానీ ఇక్కడ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షత ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి ఈ